మిత్రులారా, భారత్లో కన్జంప్షన్ గురించి ఇటీవల ఒక రిపోర్ట్ వచ్చింది. దానివల్ల కొత్త ట్రెండ్ మనకు తెలుస్తుంది. భారత్లో పేదరికం ఇప్పటి వరకు లేనంత అతి తక్కువ స్థాయికి, అంటే సింగిల్ డిజిట్కు మాత్రమే పరిమితమైంది. ఈ డేటా ప్రకారం చూస్తే గత ఒక దశాబ్దంతో పోలిస్తే కన్జంప్షన్ 2.5 రెట్లు పెరిగింది. అంటే భారత్లోని ప్రజలు విభిన్న సేవలకు, సౌకర్యాలకు ఖర్చు చేసే సామర్థ్యం మరింత పెరిగింది. ఇంకొకటి కూడా చెప్పారు, గత 10 సంవత్సరాలలో గ్రామాల్లో కన్జంప్షన్ పట్టణాలతో పోలిస్తే ఎన్నో రెట్లు వేగంగా పెరిగిందని. అంటే గ్రామీణుల ఆర్థిక సామర్థ్యం పెరుగుతోంది. వాళ్ల దగ్గర ఖర్చు పెట్టడానికి ఎక్కువ డబ్బులొస్తున్నాయి. ఇది ఊరికే జరిగిపోలేదు. ఇది మా ప్రయత్నాల ఫలితమే. ముఖ్యంగా మేము గ్రామ పేదలు, రైతులపైనే ఫోకస్ చేశాం. 2014 తర్వాత మా ప్రభుత్వం గ్రామాలపై దృష్టి పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ను నిర్మించింది. గ్రామాలు, పట్టణాల మధ్య కనెక్టివిటీని మెరుగుపరిచింది. కొత్త ఉపాధి అవకాశాలను రూపొందించాం. మహిళల ఆదాయం పెంచే వనరులు అభివృద్ధి చేశాం కూడా. ఈ అభివృద్ధి మోడల్ వల్ల గ్రామీణ భారతం సాధికారత సాధించింది. నేను మీకు మరో గణాంకాలు చెబుతా. భారత్లో మొదటిసారి మొత్తం ఖర్చులో భోజనానికి పెట్టే ఖర్చు 50% కంటే తగ్గిపోయింది. అంటే గతంలో ఏ కుటుంబాల మొత్తం శక్తి భోజన సేకరణకు ఖర్చవుతూ వచ్చిందో, ఇప్పుడు ఆ కుటుంబ సభ్యులు అన్ని వస్తువులపై డబ్బులు ఖర్చు పెట్టగలుగుతున్నారు.